ఏందక్క ఇంత సరుకు ఏడ పట్టుకొచ్చుండారు?
కాసంలా ఆషాఢం కేజీ సెల్ మొదలైనాది. కంటబడ్డ బట్టలన్నీ ఎంటబడి కొనేసిన. ఐదు కేజీల చీరలు, నాలుగు కేజీల జీన్స్లు, మూడు కేజీల కుర్తాలు, ఏదైనా కేజీల లెక్కనే ఇస్తాండారు. కాసం ఫ్యాషన్స్ కి కొత్త సరుకొచ్చుండాది. ఊళ్ళో అందరూ కాసంకే పోతాండారు. గమ్మునుండేదేలే. ఏంది మీరు కూడా వచ్చేయండి. మన కోసం మన కాసం.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రభుత్వ పాఠశాలలో పీఎంకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో నోటు బుక్కుల పంపిణీ. జమ్మికుంట సీఐ రామకృష్ణ గౌడ్ ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్. సాయి ఆశ్రమంలో ఒక లక్ష యాభై వేల విలువ గల పేపర్ ప్లేట్ మిషన్ను బహుకరించిన జడల కుటుంబం. ఇల్లందకుంట మండల నూతన ఎస్ఐగా క్రాంతి కుమార్. జూలై నాలుగున హైదరాబాద్లో జరిగే కాంగ్రెస్ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని రామారావు పిలుపు. అపరిశుభ్ర వాతావరణ పరిస్థితుల్లో ఇల్లందకుంట సీతారామచంద్రస్వామి దేవాలయ ప్రాంగణం దుర్గంధంతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు. ఇల్లందకుంట మండల ఇన్ఛార్జ్ తహసీల్దారుగా వెంకట్రెడ్డి బాధ్యతల స్వీకరణ.